Welcome to B6 news. నేను మీ సుమలత. వైకుంఠ ఏకాదశి సందర్భంగా స్వామివారిని ఉత్తర ద్వారం గుండా భక్తి శ్రద్ధలతో దర్శనం చేసుకున్న భక్తులు. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మండలం ఎదులాబాదు గ్రామంలోని రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయంలో వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఆలయాన్ని రంగురంగుల పూలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వారం తెరిచి ఉంచగా దర్శనానికి భారీ ఎత్తున తరలివచ్చి బారులు తీరిన భక్తులు రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి వారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఏవీఎల్ఎస్ ఆచార్యులు మాట్లాడుతూ తమ అంబారిపేట వంశస్థుల ఆధ్వర్యంలో గత 700 సంవత్సరాల నుండి వంశపార్యంగా ఈ ఆలయంలో ఎంతో ధనాన్ని వెచ్చించి ఆలయం అభివృద్ధి చేస్తూ ఉత్సవాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ ఆలయం ఎంతో మహిమాన్వితమని అన్నారు. ఈ కార్యక్రమంలో భక్తజనులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఆచార్యులు వారు శ్రీ వేణుగోపాల స్వామి ఆశీస్సులు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
నువ్వు
ఎవరైతే గోత్రనామాలు చెప్పారో వాళ్ళు ఆరోగ్యం తీసుకోండి. అందరూ తీసుకోవచ్చు కానీ
తీసుకో తీసుకో.
చేయి చేయి కాలుతుంది దూరం నుంచి. ఎంత గోత్రనామాలు చెప్పారు కదా,
ఏవం వేద శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ కళ్యాణ.
Yes sir.
మిగిలిన వాళ్ళు ఇక్కడ రండి. మళ్ళీ వాళ్ళకు కూడా మరో చేసి గోత్రనామాలు చెప్తారు.
స్టార్ట్ చేయాలా? జై శ్రీమన్నారాయణ. ఇది రుక్మిణీ సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి ఆలయము. పూర్వపు రంగారెడ్డి జిల్లా, ప్రస్తుత మేడ్చల్ మల్కాజిగిరి జిల్లాలో ఎదులాబాద్ గ్రామం, ఘట్కేసర్ మండల గ్రామంలో ఉన్న వేంచేసిన రుక్మిణీ సత్యభామ వేణుగోపాల స్వామి ఆలయం. ఇది అత్యంత పురాతనమైన ఆలయం. ఈ ఊళ్ళో కల్లా ఆలయం పురాతనమైన ఆలయం ఇది. ఇక్కడ స్వామివారు రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామిగా వేంచేస్తున్నారు. ఇక్కడ కళ్యాణ వేణుగోపాల స్వామి అని, సంతాన వేణుగోపాల స్వామి అని అంటారు. ఇది వంశపారంపర్య ధర్మకర్తలు అంబారిపేట వంశీకులు నిర్వహిస్తున్న ఆలయం ఇది. ఈ యొక్క ఆలయంలో స్వామివారు సాక్షాత్తు నేటి ఇక్కడ స్వామివారిని ఎవ్వరు ఏమి కోరుకున్నా, ముఖ్యంగా కళ్యాణాలు ఎవరికైనా ఆలస్యంగా వివాహాలు జరుగుతున్నట్టయితే స్వామివారి కళ్యాణంలో వార్షిక బ్రహ్మోత్సవాలు కానీ తర్వాత సపరేట్గా కానీ కళ్యాణం చేయించుకుంటే తప్పకుండా కళ్యాణం నెరవేరుతుంది. ఎవరికైనా ఆలస్యంగా ఎంతకు ఎన్ని చూసినా సంబంధాలు కుదురుతలేవంటే కూడా వాళ్ళు కూడా కళ్యాణం అయిపోతుంది. ఎవరికైనా ఆలస్యంగా సంతానం కలిగిన వాళ్ళు కూడా సంతానం కలుగుతుంది. ఇక్కడ చక్కనైన వార్షిక బ్రహ్మోత్సవాలు, అధ్యయనోత్సవాలు, బ్రహ్మోత్సవాలు అని కళ్యాణం మాఘశుద్ధ ఏకాదశి నుంచి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభమవుతాయి. ఫిబ్రవరి మనకు 22వ తారీఖు ఇక్కడ కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరుగుతుంది. సుమారు 2000 మందికి అన్నదాన కార్యక్రమం, భోజన కార్యక్రమాలు ఉంటాయి. అత్యంత అద్భుతంగా, అంటే మన వివాహాలు ఎట్లా అయితే భోజనాలు పెడతారో ఆ రకంగానే ఏదో పెట్టినమన్నట్టు కాకుండా చేసి ఇక్కడ మొత్తం మాఘశుద్ధ పున్నమకు ఇక్కడ స్వామివారి రథోత్సవ కార్యక్రమం, విమాన రథోత్సవ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి భక్తులు ఎవరైనా కానీ వచ్చి స్వామివారిని వేడుకొని స్వామివారికి నమస్కారం చేసుకొని పోండి. వచ్చి దర్శనం సేవించుకొని పోయినట్టయితే వారి కోరికలు తీరి వారి యొక్క అనుగ్రహంతో వారి యొక్క వైవాహిక జీవితాలే కానీ సంసారాలే కానీ ఆ స్వామివారి కృపతో నిండుగా మెండుగా చల్లగా ఉంటాయని ఇక్కడ నా జై శ్రీమన్నారాయణ.
ఎంతమంది భక్తులు వచ్చి ఉంటారు?
ఇప్పటి వరకు సుమారు 2000 మంది భక్తులు వచ్చారు ఇక్కడ స్వామివారి దగ్గరికి. ఈరోజు వైకుంఠ ఏకాదశి పొద్దున 5 గంటల నుంచి ప్రారంభమైంది. సుమారు 2000 మంది వచ్చారు. ఇంకొక 3-4 వేల మంది మినిమం వచ్చేటట్టుగా ప్రతిసారి ఒక 4-5 వేల మంది వస్తారు మినిమం.
ಜಯ ಮೇಲೆ ಜಯ. ಜಯ ಮೇಲೆ ಜಯ.